మన దేశంలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ ఎవరు అంటే ఏం చెప్తారు మీరు? దీనికి చాలా మంది చెప్పే ఆన్సర్ ఏంటంటే ప్రధానమంత్రి అనో లేదా రాష్ట్రపతి అనో చెప్తారు. కానీ అంతకంటే పవర్ఫుల్ పర్సన్ ఎవరో తెలుసా? మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయండి. దేశంలో అందరికంటే పవర్ఫుల్ పర్సన్ కోర్టులో ఉండే జడ్జ్. ఒక జడ్జికు ఉండే పవర్స్ కొన్ని ఈ వీడియోలో చెప్తాను, వినండి. ముందుగా పవర్ టు సమన్. సమన్ అంటే పిలవటం లేదా ఆదేశించడం. అంటే ఎవరినైనా సరే పలానా రోజు గాని పలానా టైంకి గాని కోర్టులో హాజరవ్వాలి అని ఒక సమన్ ఇష్యూ చేయటం అనమాట. ఒక్కసారి ఇలా ఎవరి పేరు మీదైనా సమన్ ఇష్యూ అయిన తర్వాత ఆ వ్యక్తి రాను అన్నా రాకపోయినా పోలీసులు ఎత్తుకొచ్చి మరి కోర్టులో పడేస్తారు. రెండోది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్. అంటే జడ్జి ద్వారా ఒక ఆర్డర్ పాస్ అయిన తర్వాత దాన్ని గనక మనం పాటించకపోతే కోర్టు ఇచ్చిన ఆర్డర్ని మనం అగౌరవపరిచినట్టు లెక్క, నిరాకరించినట్టు లెక్క. దీన్నే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేయమని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్కి జడ్జి ఆర్డర్ చేశారనుకోండి, అరెస్ట్ ని ఆపేయమని సీఎం చెప్పారనుకోండి, ఇప్పుడు అరెస్ట్ చేయనందుకు ఆఫీసర్కి, దాంతోపాటు అరెస్ట్ చేయొద్దు అని చెప్పినందుకు సీఎంకి కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ పడుతుంది. దీనికి ఒక్కొక్కసారి ఫైన్ పడొచ్చు, ఒక్కొక్కసారి జైలు శిక్ష కూడా పడొచ్చు. మూడోది power to impose fine and punishment. ఒక తప్పు చేసిన వ్యక్తికి కోర్టు ఫైన్ విధించొచ్చు లేదా జైలు శిక్ష కూడా విధించొచ్చు. దీన్ని అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుందేమో గానీ ఆపే అవకాశం అయితే ఎవ్వరికీ లేదు. ఒకవేళ దీన్ని ఆపడానికి ప్రభుత్వమే ప్రయత్నించినా అలా ఆపినందుకు ప్రభుత్వానికి కూడా ఫైన్ పడుతుంది. నాలుగోది సుమోటో కాగ్నిజెన్స్. అంటే ఏదైనా ఒక సమస్య మీద కంప్లైంట్ రాకపోయినప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని కోర్టు భావిస్తే గనక స్వయంగా కోర్టే దాని మీద ఒక కేసు ఫైల్ చేసి విచారించొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఊర్లో ఫ్యాక్టరీ నుంచి వచ్చే వేస్ట్ నీళ్లలో కలిసి అక్కడ జనాలందరికీ రోగాలు వచ్చి చనిపోతున్నారనుకోండి, కానీ దాని మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు. అప్పుడు కోర్టే హ్యూమన్ రైట్స్ కమిషన్ త్రూ ఒక కేసు ఫైల్ చేసి దాన్ని విచారించొచ్చు. దీన్ని ఆపే అధికారం ఎవ్వరికీ లేదు. ఐదోది గార్డియన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. దేశంలో ఎంత పెద్ద నాయకుడైనా కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదా పార్లమెంట్, అసెంబ్లీ ఎక్కడైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే దాన్ని రద్దు చేసే అధికారం కూడా ఒక జడ్జికి ఉంటుంది. ఆర్టికల్ 13 ప్రకారం రాజ్యాంగ విరుద్ధమైన చట్టాలు చెల్లవు కాబట్టి. ఇవి కాకుండా ఇంకా ఇంట్రెస్టింగ్ పవర్స్ చాలా ఉంటాయి. అందులో మీకు ఏదైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.